ఒక యోగి ఆత్మకథ ఆరవ అధ్యాయం టైగర్ స్వామి టైగర్ స్వామి గారి అడ్రస్ కనుక్కున్నాను రేపు ఆయన దర్శనానికి పెడదాం సంతోషకరమైన ఈ సూచన చేసినవాడు మా హై స్కూల్ స్నేహితుడు చెండి ఈ స్వామివారు సన్యాసాశ్రమ జీవితానికి పూర్వం పెద్ద పులుల్ని పట్టుకునేవారని ఉత్తి చేతులతోనే వాటితో పోట్లాడేవారని విన్నాను ఈయన్ని కలుసుకోవాలని ఎంతగానో ఉవ్విళ్ళూరుతుండేవాడిని అటువంటి అసాధారణమైన సాహసకృత్యాలంటే పిల్లలకు ఉత్సాహం కలగడం సహజం అది నాలో గాఢంగా ఉండేది శీతాకాలం కావడం వల్ల మర్నాడు తెల్లవారేసరికి ఇంకా చలిచలిగానే ఉంది కానీ నేను చండి ఉల్లాసంగా నడక సాగించాం కలకత్తా నగరం బయట భవానీపూర్లో వెతికి వెతికి వేశారి చివరికి సరైన ఇల్లే పట్టుకున్నాం ఆ ఇంటి తలుపుకి రెండు ఇనప కడియాలు ఉన్నాయి వాటిని పట్టుకుని నేను చెవులు చిల్లు చిల్లులు పడేలా చప్పుడు చేశాను ఇక్కడింత వధ అవుతున్న నౌకరు ఒకడు నిదానంగా నడుచుకుంటూ వచ్చాడు మా దగ్గరికి రణగుణ ధ్వని చేసే ఆగంతుకులు సాధువుల ఆశ్రమంలోని ప్రశాంతిని భంగపరచలేరన్న భావాన్ని సూచిస్తోంది వ్యంగ్యంగా అతడు నవ్విన చిరునవ్వు మౌనంగా అతడు పెట్టిన చివాటుకు మనస్సు చివుకు అనిపించిన లోపలికి రమ్మన్నందుకే ధన్యులం అనుకున్నాం నేను నా స్నేహితుడు అక్కడ చాలాసేపు ఎదురు చూస్తూ కూర్చోవడంతో మాకు అనుమానం వచ్చింది సత్యాన్వేషకుడికి ఓర్పు అవసరమన్నది భారతదేశ సాంప్రదాయక నియమం తనని చూడ్డానికి వచ్చేవాడి కుతూహలం ఎంత గాఢమైనదో తెలుసుకోవడానికి కావాలని గురువు పరీక్షించవచ్చు పాశ్చాత్య దేశాల్లో వైద్యులు దంతవైద్యులు చికిత్స కోసం వచ్చేవారి మన ప్రవృత్తిని స్వేచ్ఛగా పరీక్షిస్తూనే ఉంటారు చివరికి ఆ పనివాడు పిలిచాక చెండీ నేను ఒక పడగదిలో అడుగుపెట్టాను ప్రసిద్ధులైన సోహాంగ్ స్వామివారు పక్క మీద కూర్చుని ఉన్నారు బ్రహ్మాండమైన ఆయన విగ్రహం కంటపడేసరికి మేము ఏమిటో అయిపోయాం కళ్ళు ఇంత చేసుకుని నోట మాట లేకుండా స్తంభించిపోయాం అంత భారీ సైజులో ఉన్న ఛాతీ కానీ పెద్ద బంతుల్లాంటి కండలు తిరిగిన జబ్బలు కానీ అంతకు ముందు ఎన్నడూ మేము చూడలేదు మంచి దిట్టంగా ఉన్న మెడపైన ఆయన ముఖం గంభీరంగా ఉన్నప్పటికీ ప్రశాంతంగానే ఉంది పొడగాటి ఉంగరాలు తిరిగిన జుట్టు గడ్డం మీసాలు దాన్ని శోభనిస్తున్నాయి ఆయన నల్లటి కళ్ళలో పావురం మాదిరి పెద్ద పులి మాదిరి లక్షణాలు రెండూ గోచరిస్తున్నాయి బలమైన నడుము చుట్టూ ఉన్న ఒక్క చర్మం తప్పిస్తే మొత్తానికి ఆయన దిగంబరంగానే ఉన్నారు నేను నా స్నేహితుడు ఎలాగో మాటలు పెగుల్చుకుని ఆ సన్యాసికి నమస్కారం చేశాం పులుల్ని తీసుకోవడంలో ఆయనకు గల అసాధారణమైన శౌర్యాన్ని ప్రశంసించాం అడవి జంతులన్నింటిలోకి ఎక్కువ భయంకరమైన రాయల్ బెంగాల్ పులుల్ని ఉత్తి పిడికిళ్లతోనే లొంగ తీసుకోవడం మీకు ఎలా సాధ్యమైందో దయచేసి మాకు చెప్పరు అబ్బాయిలు పులులతో పోట్లాడడం అన్నది నాకు చాలా చిన్న విషయం అవసరమైతే ఈవేళ కూడా ఆ పని చేయగలను పసివాడిలా నవారాయన మీరు పులుల్ని పులుల్లా చూస్తారు వాటిని పిల్లులుగా నేను ఎరుగుదును స్వామీజీ పులులు పిల్లులేనని నా మనస్సుకైతే నప్ప నచ్చజెపుతాననుకోండి కానీ పులులకు నచ్చజెప్పగలనా బలం కూడా అవసరం అన్నమాట నిజమే పులిని పిల్లిలా ఊహించుకునే పసివాడు దాన్ని గెలవాలని ఎవరూ ఆశించకపోవచ్చు బలమైన నా చేతులే నాకు చాలే ఆయుధాలు మమ్మల్ని వెంట పెట్టుకుని పెరట్లోకి వచ్చారు ఆయన అక్కడ గోడ అంచున ఒక్క గుద్దు గుద్దారు దాంతో ఒక ఇటుక కిందికి రాలిపడింది తొస్సి పన్నులా కనిపించే గోడ కన్నంలోంచి ఆకాశం ధైర్యంగా తొంగి చూసింది ఆశ్చర్యంతో వెర్రిచూపులు చూశాను నేను సున్నంతో గట్టిగా కట్టిన గోడలో ఉన్న ఇటుకని ఒక్క గుద్దుతో రాలగొట్టగలిగిన ఈయన పెద్ద పులుల పళ్ళు రాలగొట్టడంలో సందేహం లేదనిపించింది నాలాగే కొందరికి దేహదారుఢ్యం ఉంటుంది కానీ వాళ్ళకి నిబ్బరమైన నమ్మకం ఉండదు ఒంటిని మాత్రమే వస్తాదుల్లా పెంచుకొని మనస్సును అలా పెంచుకొని వాళ్ళు అడవిలో స్వేచ్ఛగా తిరిగే క్రూర మృగం ఏదైనా కంటబడితే చాలు ఇట్టే కళ్ళు తేలవేస్తారు సహజమైన ఉగ్రతతో తన స్థావరంలో ఉండే పులికి నల్లమందు మరిగిన సర్కస్ జంతువుకి చాలా తేడా ఉంటుంది భీముడంతటి బలం ఉండి కూడా రాయల్ బెంగాల్ పులి వచ్చి మీద పడుతుంటే బెదిరిపోయే ఘోరంగా నిస్సహాయ స్థితిలో పడ్డవాళ్ళు చాలామంది ఉన్నారు ఆ రకంగా తన మనస్సుతోనే తానొక పిల్లి మోస్తరుగా బెదిరిపోయే స్థితికి మనిషిని మార్చేసింది పులి ఒక మోస్తరు బలమైన శరీరం ఉండి బ్రహ్మాండమైన మనస్థైర్యం ఉన్న ఏ వ్యక్తి అయినా పులిజిత్తులను దానిమీదికే ప్రయోగించి దాని ప్రవృత్తిని పిల్లిలాటి నిస్సహాయ స్థితికి తేగలడు సరిగ్గా ఇలాగే ఎన్నిసార్లు చేశానో నేను నా ఎదుట ఉన్న భీమబలుడు పెద్ద పులిని పెంపుడు పిల్లిలా మార్చేయగలగడంలో సందేహం లేదనిపించింది ఆయన ఏదో ఉపదేశం చేసే ధోరణిలో ఉన్నట్టున్నారు చెండి నేను శ్రద్ధగా వింటున్నాం కండరాలని చేయించేది మనస్సు సమ్మెటతో కొట్టడానికి కావలసిన బలం దానికి ఉపయోగించిన శక్తి మీద ఆధారపడి ఉంటుంది మనిషి శారీరక సాధనంగా కనబరిచే బలం అతని మనస్సులోని ఆక్రమణేచ్ఛ మీద ధైర్యం మీద ఆధారపడి ఉంటుంది శరీరాన్ని అక్షరాల తయారు చేసేది పోషించేది మనస్సే బలాలైన బలహీనతలైన గత జన్మల్లోని సహజాతాల ఒత్తిడి ద్వారానే మానవుడి చేతనలోకి మెల్లగా ప్రవేశిస్తాయి అవి అతని అలవాట్లుగా వ్యక్తమై కోరదగిన శరీరంగానో కోర తగని శరీరంగానో రూపొందుతాయి బాహ్యమైన బలహీనతకు మూలం మానసికమైనది క్రమంలో అలవాట్లకు కట్టుబడ్డ శరీరం మనస్సును అడ్డగిస్తూ ఉంటుంది తన నౌకరు తనను ఆజ్ఞాపించడానికి యజమానే అనుమతించినట్లయితే ఆ నౌకరు నిరంకుశుడవుతాడు అలాగే మనసు కూడా శరీరం చెప్పినట్టల్లా లోబడి దానికి బానిస అవుతుంది ఆ స్వామీజీ మా కోరిక మన్నించి తమ జీవితాన్ని గురించి కొంత చెప్పడానికి అంగీకరించారు మొట్టమొదట్లో నాకున్న పెద్ద కోరికల్లా పెద్ద పులులతో పోట్లాడాలని నా మనస్సంకల్పం బలిష్టమైనదే కానీ నా శరీరం దుర్బలంగా ఉండేది ఆ మాటకు నాలోంచి ఆశ్చర్యం వ్యక్తమైంది భీముడు లాంటి భుజబలమున్న ఈయన ఎన్నడైనా బలహీనత అన్నది ఎరుగునంటే నమ్మలేననిపించింది ఆరోగ్యము బలము చేకూర్చుకోవాలన్న గట్టి పట్టుదలతో ఆ లోపం పోగొట్టుకున్నాను రాయల్ బెంగాల్ పులుల్ని నిజంగా లొంగదీసుకునేటట్టు చేసినది నా ఉద్ధత మనోదార్ఢ్యమేనని చెప్పక తప్పదు పూజ్యస్వామీజీ నేను ఎప్పటికైనా పెద్ద పులులతో పోట్లాడగలను అంటారా అలాంటి విపరీతమైన కోరిక నా మనసులో చొరబడ్డం అదే మొదటిసారి చివరిసారి కూడా ఆహా అంటూ నవ్వారాయణ కానీ పులులు చాలా రకాలు ఉన్నాయి మానవుల కోరికలనే అడవుల్లో తిరుగుతుంటాయి కొన్ని మామూలు జంతువుల్ని స్పృహ తప్పేటట్టు కొట్టడం వల్ల ఆధ్యాత్మికంగా లాభమేమీ కలగదు అంతకంటే లోపల తిరిగే క్రూరమృగాల్ని జయించు అయ్యా అడవి పులుల్ని అణిచేసే మీరు తీవ్రమైన మనోవికారాలని అణిచేవారుగా ఎలా మారో చెప్తారా టైగర్ స్వామి కొంతసేపు మౌనం వహించారు గతకాలపు దృశ్యాలని తిరగదోడుతున్నట్టుగా ఆ చూపు ఎటో ప్రసరించింది మా మనవి మన్నించాలా వద్దా అన్న కొద్దిపాటి మానసిక సంఘర్షణ ఆయనలో చూడగలిగాను చివరికి అంగీకార సూచకంగా చిరునవ్వు నవ్వారు నా కీర్తి ఉచ్చస్థితిని అందుకునేటప్పటికీ దానివల్ల నాలో గర్వమదం ఏర్పడింది పులులతో పోట్లాడటమే కాకుండా వాటి మీద రకరకాల జిత్తులు ప్రదర్శించాలని కూడా నిశ్చయించుకున్నాను అడవి జంతువులు పెంపుడు జంతువుల్లా ప్రవర్తించేటట్టు చెయ్యాలని నా ఆశ నా జిత్తులు బహిరంగంగా ప్రదర్శించడం మొదలుపెట్టాను దాంట్లో తృప్తికరమైన విజయం సాధించాను ఒకనాడు సాయంత్రం మా నాన్నగారు చింతాక్రాంతులై నా గదిలోకి వచ్చారు బాబు నీకు నాదో చిన్న హెచ్చరిక కార్యకారణాలనే తిరగలిరాళ్ల మధ్య ఉత్పన్నమై రాబోయే ముప్పుల నుంచి నిన్ను కాపాడుతాను అన్నారు నాన్నగారు విధి నిర్ణయవాదులా మీరు శక్తివంతమైన నా కార్యకలాప జలాల్ని మూఢ విశ్వాసంతో కలుషం కానివ్వవలసిందేనా నేను విధి నిర్ణయవాదిని కాన్ నాయన కానీ మన పవిత్ర గ్రంథాలు బోధించే న్యాయమైన ప్రతిఫల నియమాన్ని నమ్ముతాను అడవి జంతువులకు నీ మీద ఆగ్రహం ఉంది దానివల్ల ఎప్పుడో ఒకనాడు నీకు ముప్పు రావచ్చు నాన్నగారు మీ మాటలు వింటుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది పులుల సంగతి మీకు బాగా తెలుసు అవి అందమైనవే కానీ కనికరం లేనివి ఏమో ఎవరికి తెలుసు నా పిడిగుద్దులు వాటి మొద్దు బుర్రల్లోకి కాసంత విచక్షణ జ్ఞానాన్ని ఎక్కిస్తాయేమో వాటికి సాధువర్తన అలవర్చటానికి అడవిని చక్కదిద్దే బడిలో నేనే హెడ్మాస్టర్ని నాన్నగారు నన్ను పులుల్ని మచ్చిక చేసేవాడిలాగే చూడండి పులుల్ని చంపేవాడినని ఎన్నడూ అనుకోకండి నేను చేసే మంచి పనులు నాకు చెరుపు ఎందుకు చేస్తాయి నా జీవిత మార్గాన్ని మార్చుకోవాలన్న ఆజ్ఞ ఏదీ విధించవద్దని మిమ్మల్ని బతిమలాడుకుంటున్నాను చండి నేను ఎంతో శ్రద్ధగా వింటున్నాం వెనకటి సంకట స్థితి అర్థం చేసుకుంటూ భారతదేశంలో పిల్లలెవరూ తల్లిదండ్రుల కోరికలను తేలికగా తీసిపారేసి చిత్తం వచ్చినట్టు నడుచుకోరు టైగర్ స్వామి గారు ఇంకా ఇలా చెప్పారు నేను ఇచ్చే సంజాయిషిని నాన్నగారు నిర్వికార మౌనం వహించి విన్నారు విన్న తర్వాత గంభీరంగా ఒక విషయం వెల్లడించారు నాయన దాన్ని గురించి ఒక సాధువు నోట్లోంచి వచ్చిన అశుభ విషయాన్ని చెప్పక తప్పని పరిస్థితి తెస్తున్నావు ప్రతిరోజులాగే నిన్ను నేను వరండాలో కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉండగా ఆయన వచ్చాడు ప్రియమిత్రమా కలహప్రియుడైన నీ కొడుక్కి ఒక సందేశం తీసుకొచ్చాను వాణ్ణి కిరాతకమైన పనులు మానేయమను లేకపోతే ఈసారి పులితో పోట్లాటకు తలపడ్డప్పుడు తీవ్రమైన గాయాలకు గురై ఆరు నెలల పాటు ప్రాణాంతకమైన దబ్బుతో బాధపడతాడు అప్పుడిక వెనకటి నడవడి విడిచిపెట్టి సన్యాసి అవుతాడు ఈ కథ నా మనసుకెక్కలేదు నాన్నగారు ఒక మాయదారి చాందసుడి మాటల్ని సులువుగా నమ్మేశారని అనుకున్నాను తమ మూర్ఖత్వానికి దేనికో కించపడుతున్నట్టుగా ఆయన సహనం కోల్పోయిన వాడి భంగిమ ఒకటి చేస్తూ ఈ విషయం వెల్లడించారు చాలాసేపటి వరకు గంభీరంగా మౌనం వహించడం చూస్తే మేము అక్కడ ఉన్న సంగతే ఆయన ఎరగనట్టున్నారు అంతవరకు చెప్పిన కథలో విడిచిపెట్టిన కోసం మళ్ళీ అందుకొని సాగించేసరికి ఆయన స్వరం హఠాత్తుగా మందగించింది నాన్నగారు హెచ్చరించి అట్టే కాలం కాకముందే నేను కూహార్ రాజధానికి వెళ్ళాను ప్రకృతి సౌందర్యంతో నిండిన ఆ ప్రాంతం నాకు కొత్త విశ్రాంతిగా అక్కడ కొంత మార్పు ఉంటుందని ఆశపడ్డాను మామూలుగా ప్రతి చోట జరిగినట్టుగానే అక్కడ కూడా వీధుల్లో జనం వింతగా చూస్తూ వెంటబడ్డారు గుసగుసలాడుతూ వాళ్ళు చేసే వ్యాఖ్యానంలో కొన్ని ముక్కలు పట్టుకున్నాను కూడా అడివి పులులతో పోట్లాడేవాడు ఈయనే ఈయన కాళ్ళ చెట్ల బోధలా ఆయన మొహం చూడు పులిరాజు అవతారమే అయి ఉండాలి వార్తాపత్రికలు వేసే తుది సంచికల్లా పల్లెటూరు పిల్లకాయలు ఎలా పనిచేస్తారో తెలుసా అంతకంటే కూడా ఆలస్యంగా వెలువడే ఆడవాళ్ల ప్రసంగ విశేషాలు ఇంటింటికి ఎంత వడిగా వ్యాపిస్తాయో ఒక కొన్ని గంటల్లోనే నేను ఊళ్ళో ఉన్నందుకు ఆ నగరం అంతటా ఉద్రేకం చెలరేగింది సాయంత్రం నేను ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటున్నాను ఇంతలో దౌడు తీసే గుర్రాల డెక్కల చప్పుళ్ళు వినిపించాయి అవి నా బసకెదురుగా వచ్చి ఆగిపోయాయి తలపాగాలు పెట్టుకున్న పొడుగాటి పోలీసు వాళ్ళు కొందరు లోపలికి వచ్చారు నేను ఆశ్చర్యపడ్డాను మానవ చట్టం సృష్టించిన వీళ్ళకి అన్నీ సంభవమైనవే అనుకున్నాను నాకు బొత్తిగా ఏమీ తెలియని విషయాల గురించి దండించబోరు కదా అనిపించింది కానీ ఈ ఆఫీసర్లు అలవాటు లేనంత అతి వినయంతో వంగి నమస్కరించారు అయ్యగారు బిహార్ యువరాజా వారు వారి తరఫున తమకు స్వాగతం ఇవ్వడానికి మమ్మల్ని పంపారు రేపు పొద్దున తమరు రాజమందిరానికి దయచేయవలసిందిగా వారు కోరుతున్నారు ఈ పిలుపు ఎందుకై ఉంటుందా అని కొంతసేపు ఊహించాను అస్పష్టమైన ఏ కారణం వలనో కానీ ప్రశాంతమైన యాత్రకు ఈ అవరోధం కలిగినందుకు మనసు చివుక్కుమనిపించింది కానీ పోలీసులు చూపించే వినమ్రభావం నన్ను కదిలించింది పోవడానికి ఒప్పుకున్నాను మర్నాడు నాలుగు గుర్రాలు పూంచిన అద్భుతమైన బండిని గుమ్మంలోకి తీసుకొచ్చి అతి మర్యాదలతో నన్ను రాజమందిరానికి తీసుకువెళ్తూ ఉంటే తబ్బిబ్బయాను మలమల మార్చే ఎండ నాకు తగలకుండా ఉండాలని ఒక భటుడు అందంగా అలంకరించి ఉన్న గొడుగు పట్టాడు నగర వీధుల గుండాను శివార్లలో ఉన్న వనాల గుండాను పులాసాగా సాగుతూ ఆనందించాను నాకు స్వాగతం పలకడానికి రాజవంశాంకురమే స్వయంగా ద్వారం దగ్గర ఉన్నాడు బంగారు నగిషి చేసిన తన ఆసనాన్ని నాకు ఇచ్చి అంతకంటే సాదా నమూనాలో ఉన్న కుర్చీలో తాను కూర్చుంటూ చిరునవ్వు చిందించాడు ఈ మర్యాదంతా నాకు తప్పకుండా ముప్పు తెస్తుంది అని ఆశ్చర్యం పెరుగుతూ ఉండగా అనుకున్నాను కాసేపు కుశల ప్రశ్నలు జరిగిన తర్వాత యువరాజు ఉద్దేశం బయటపడింది మీరు ఉత్తి చేతులతోనే అడవి పులులతో పోట్లాడగలరని మా ఊరంతా పుకారుగా ఉంది అది నిజమేనా అక్షరాల నిజం నేను నమ్మలేను పట్నవాసులో తెల్ల బియ్య పన్నం తిని పెరిగిన కలకత్తా బెంగాలీలు మీరు నిజం చెప్పండి మీరు పోట్లాడేది వెన్నుబలం బలం లేని నల్ల మందు మెరుగిన జంతువులతోనే కదూ ఆయన గొంతు బిగ్గరగా వెటకారంగా ఉంది పలుకుబడిలో ప్రాంతీయమైన యాస కలిసి ఉంది నన్ను అవమానపరిచే ఆయన ప్రశ్నకు నేను జవాబు చెప్పలేదు మాకు కొత్తగా పట్టుబడ్డ రాజా బేగం అనే పులితో పోట్లాడాలని మిమ్మల్ని సవాల్ చేస్తున్నాను మీరు దాన్ని సరిగా ఎదిరించి కొలుసుతో కట్టేసి ఒంటి మీద స్పృహపోకుండా దాని బోన్లోంచి బయటికి రాగలిగితే ఆ రాయల్ బెంగాల్ పులిని మీరే తీసుకోవచ్చు అంతేకాక అనేక వేల రూపాయలు అనేక ఇతర బహుమతులు కూడా వస్తాయి ఒకవేళ మీరు దాన్ని ఎదుర్కోవడానికి ఒప్పుకోకపోతే మీరు వట్టి దగుల్బాజీ అని మా రాజ్యమంతటా చాటిస్తాను అవమానకరమైన ఆయన మాటలు తుపాకీ గుండ్ల వర్షంలా తగిలాయి నేను కోపంగానే అంగీకారం తెలిపాను ఆ ఉద్రేకంలో ఆయన కుర్చీలోంచి సగం లేచి ఒక విషపు నవ్వు నవ్వుతూ మళ్ళీ కుర్చీలో కూలబడ్డాడు ఆయన్ని చూస్తుంటే క్రైస్తవుల్ని క్రూర మృగాల మధ్య విడిచిపెట్టి ఆనందించే రోమన్ చక్రవర్తులు గుర్తుకు వచ్చారు నాకు ఆయన ఇలా అన్నాడు పోటీ ఇంకో వారంలో ఏర్పాటవుతుంది ఆ పులిని ముందుగా చూడ్డానికి మీకు అనుమతి ఇవ్వలేనందుకు విచారిస్తున్నాను ఆ మృగానికి నేను వశీకరణ చేస్తానను రహస్యంగా నలమందు పెట్టడానికి ప్రయత్నిస్తానను ఆ యువరాజు భయపడ్డాడేమో నాకు తెలియదు రాజప్రాసాదం నుంచి బయటికి వస్తూ అంతకు ముందున్న రాజోచితమైన ఛత్రం సర్వాంగ కవచంలో సన్నద్ధమైన శకటం ఇప్పుడు లేకపోవడం చూసి నాలో నేను నవ్వుకున్నాను మరుసటి వారమంతా రాబోయే కఠిన పరీక్షకు కావలసినట్టుగా నా శరీరాన్ని మనస్సును క్రమ పద్ధతిలో సిద్ధం చేసుకున్నాను నా నౌకరు ద్వారా కొన్ని విచిత్రమైన కట్టుకథలు కూడా విన్నాను నాకు ముప్పు వస్తుందని ఒక సాధువు మా నాన్నగారికి జోస్యం చెప్పిన సంగతి ఇక్కడ జనంలో ఎలా వ్యాపించిందో కానీ ప్రచారమైన కొద్దీ చిలవలు పలవలు వేసింది దేవతల శాపం పొందిన ఒక దుష్టశక్తి పులిగా జన్మించి రాత్రిళ్ళు రకరకాల రాక్షస రూపాలు దాలుస్తుందని పగలు మటుకు చార్ల పులిలాగే ఉంటుందని అమాయకులైన గ్రామ ప్రజలు నమ్మారు నన్ను అణగదొక్కటానికి ఏర్పాటైనది ఆ రాకాశి పులి భావించారు వాళ్ల ఊహల్లో అల్లుకున్న మరో కథ ఏమిటంటే జంతువులన్నీ కలిసి పులుల స్వర్గానికి పెట్టుకున్న మొర ఫలించి రాజా బేగం అవతరించిందట పులిజాతికి అంతకు తలవంపులు తెస్తున్న వెరుపు లేని ద్విపాద పశువును శిక్షించటానికి అది సాధనమట జూలు లేని కోరలు లేని మానవ మాతృడొకడు పంజాలతోనూ బలిష్టమైన అవయవాలతోనూ ఉండే పులిని సవాలు చేయడానికి సాహసించడమా అవమానానికి గురైన పులులన్నిటి విద్వేషము సాంద్రీభూతమై ఏర్పడ్డ శక్తికి గుప్త నియమాల్ని పనిచేసేటట్టు చేసి పులుల్ని దండించే గర్విష్ఠిని మట్టు పెట్టడానికి తగినంత చలనం వచ్చిందని పల్లె ప్రజలు ప్రకటించారు మనిషికి మృగానికి మధ్య జరిగే ఈ పోట్లాటకు యువరాజే నిర్వాహకుడిగా వ్యవహరిస్తున్నాడని కూడా నా నౌకర్ చెప్పాడు వేల కొద్దీ ప్రేక్షక జనం పట్టడానికి వీలైన డేరా ఆయనే దగ్గరుండి వేయించాడట తుఫాన్కు కూడా తట్టుకోగలిగేటంత దిట్టంగా వేయించాడు దాని మధ్యలో బ్రహ్మాండమైన బోనులో రాజా బేగం ఉంది బోను చుట్టూ కాపుదల గది ఏర్పాటైంది బోన్లో బందీగా ఉన్న పులి నెత్తురు తోడుకుపోయేటంత భయంకరంగా గర్జిస్తోంది దానికి కోపంతో పాటు ఆకలి రగిలించటం కోసం తిండి అడపా తడపా పెడుతూ వచ్చారు బహుశా నేనే దానికి విందు భోజనం అవుతానని అనుకుని ఉంటాడు ఆ యువరాజు సాటి లేని ఈ పోటీని గురించి బాగా టముకు వేయించినందువల్ల నగరంలో వాళ్ళు బయట వాళ్ళు కూడా తండోపతండాలుగా వచ్చి టికెట్లు కొనుక్కున్నారు పోట్లాట నాడు వందలాది జనం టికెట్లు దొరక్క వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు చాలామంది డేరా కంతల్లోంచి చొరబడి గ్యాలరీల కింద ఉన్న చోటకు చేరి కిక్కిరిసిపోయారు టైగర్ స్వామి కథ మంచి పట్టులోకి వస్తుంటే నాలో ఉద్రేకం పెళ్ళు పొగుతూ వచ్చింది చండీ కూడా మూగబోయి శ్రద్ధగా వింటున్నాడు ఒక పక్క రాజాబేగం చెవులు చిల్లులు పడేలా గర్జిస్తోంది మరోపక్క కొంచెం కంగారు పడ్డ ప్రేక్షక జనం గోల చేస్తున్నారు ఆ మధ్యలో నేను ప్రశాంతంగా ప్రవేశించాను నడుముకు చుట్టి కట్టుకున్న చిన్న గుడ్డ తప్ప నా ఒంటిని కాసుకోవడానికి మరే బట్టలు లేవు కాపుదల గది తలుపు గడియ తీసి లోపలికి నిబ్బరంగా వెళ్ళి మళ్ళీ బిగించాను మనిషి నెత్తురు పసిగట్టింది పులి చువ్వలు పెళ్ళ పెళ్ళలాడేంతగా రదు చేస్తూ ముందుకు ఊరుకుతూ నాకు మహోగ్రంగా స్వాగతం ఇచ్చింది జాలి భయము కలగపులగగా కలిగిన ప్రేక్షకుల్లో నిశ్శబ్దం ఆవరించింది మహోగ్రమైన క్రూరమృగం ముందు నేను ఒక గొర్రెపిల్ల మోస్తరుగా కనిపించాను ఒక్క క్షణంలో నేను బోన్లోకి ప్రవేశించాను కానీ నేను తలుపు మూస్తూ ఉండగానే రాజా బేగం నిలువునా నా మీదికి వచ్చి పడింది నా కుడిచెయి ఘోరంగా చీలుకుపోయింది పులికి అన్నిటికంటే ఇష్టమైన మానవ రక్తం చేతి నుంచి వరదలా ప్రవహించింది ఆనాడు సాధువు చెప్పిన జోస్యం నిజమవుతున్నట్టు అనిపించింది ముందు ఎన్నడూ ఎరగనంత తీవ్రమైన గాయం మొట్టమొదటిసారిగా అవడంతో మెరుపు దెబ్బ తిన్నట్టే తక్షణమే నేను తేరుకున్నాను నెత్తురు ఓడుతున్న వేళ్ళు దాని కంటికి కనబడకుండా అంగోస్త్రం కింద పెట్టేశాను ఎడమ చేత్తో విసురుగా ఎముకలు విరిగేలా ఒక గుద్దు గుద్దాను దాంతో పులి వెనక్కి తిరగబడి బోన్లో వెనక తట్టున గింగిరాలు తిరిగి మళ్ళీ నా ఎదుటికి వచ్చింది పిడిగుద్దులకు మనం పెట్టింది పేరు ఆ పిడిగుద్దులతో దాని నెత్తి మీద దబదబా ముత్తాను చాలా కాలం పాటు సారా చిక్కని తాగుబోతుకి మళ్ళీ అది చిక్కితే మొదటి పీల్పు ఎంత వెర్రెత్తిస్తుందో రాజా బేగంకి నెత్తుటి రుచి అంత వెర్రెత్తించింది మధ్య మధ్య చెవులు గళ్ళు పడేలా గాంటిస్తూ కోపంతో రెచ్చిపోతూ నా మీద విరుచుకు పడింది వాడిగా ఉన్న పంజాలు కూరలు గల ఆ పులి ముందు నేను ఒంటి చేత్తో కాసుకోవాల్సి ఉన్నందువల్ల దాన్ని వాత పడే పరిస్థితిలో పడ్డాను అయినా దానికి దిమ్మ తిరిగేటట్టు దెబ్బతీయకపోలేదు ఇద్దరము చావో బతుకో తేల్చుకోవాల్సినంత తీవ్రంగా పెనుగులాడుతున్నాం బోను బోనంతా గందరగోళ గోళమైపోయింది నెత్రు అన్ని వైపులకు చిమ్మేసింది బాధ కసి కలిసిన గాండ్రింపులు దాని గొంతులోంచి వెలువడుతున్నాయి కాల్చండి పులిని చంపండి అంటూ ప్రేక్షకుల్లోంచి కేకలు వినవచ్చాయి ఈ పెనుగులాటలో మనిషి మృగము కూడా వడివడిగా తిరుగుతుండడం వల్ల రక్షక భటుడు కొట్టిన తుపాకీ గుండు గురి తప్పిపోయింది కూడా నేను నా సంకల్పశక్తిని అంతను కూడగట్టుకుని భయంకరంగా హుంకరిస్తూ చిట్ట చివర చావు దెబ్బ కొట్టాను పులి కూలబడిపోయి చడీ చప్పుడు లేకుండా పడుకుంది పిల్లిలాగా మధ్యలో ఉండబట్టలేక నా మాటకు మెచ్చుకుంటున్నట్టుగా నవ్వారు స్వామీజీ తర్వాత మంచి పట్టుగా సాగుతున్న కథ మళ్ళీ కొనసాగించారు చివరికి రాజా బేగం ఓడిపోయింది తర్వాత దాన్ని రాజగర్వం మరింత అణిగిపోయింది గాయాలతో చిట్లిపోయిన నా చేతులతో జబర్దస్తిగా దాని దవడలు పెగలుదీసి నాటక ఫకీలో రంజింపు చేయడం కోసం ఒక్క క్షణం మృత్యుముఖంలో తలదూర్చి ఉంచాను గొలుసు కోసం చుట్టూ చూశాను నేల మీదున్న గుట్టలోంచి ఒక గొలుసులాగి పులి మెడకు బిగించి బోన్ కడ్డీలకు కట్టాను విజయోత్సాహంతో గుమ్మం వైపు నడిచాను కానీ రాకాశ పుట్టుక పుట్టిన ఆ పుట్టు మూలానికి తగ్గ రాకాశ బలం ఇంకా ఉంది బలంగా ఒక్క ఊపుతో గొలుసు తెంపుకుని నా వీపు మీదికి దూకింది నా భుజం దాని కోరల్లో చిక్కింది నేను కుప్పగూలిపోయాను కానీ మరుక్షణంలోనే దాని నేల మీద పడగొట్టి అణిచిపారేశాను నిర్దాక్షిణ్యంగా నేను గుద్దిన గుద్దులకు అది ఒళ్ళు తెలిసి తెలియని స్థితిలో పడింది ఈసారి దాన్ని ఇంకా జాగ్రత్తగా కట్టుపడేశాను మెల్లగా బోన్లోంచి బయటకు వచ్చాను ఈసారి నాకు కొత్త రకం అరుపులు వినవచ్చాయి ఆనందంతో అరిచిన అరుపులవి జనం అందరి గొంతులు కలిసి బ్రహ్మాండమైన ఒకే గొంతుతో అరిచినట్టున్నాయి నేను తీవ్రంగా గాయపడ్డప్పటికీ పెట్టిన మూడు షరతులు పాటించాను పులికి స్పృహ తప్పేటట్టు చేయడం గొలుసుతో కట్టుపడేయడం ఎవరి సహాయమో అవసరం లేకుండా నా అంతటి నేనే బయటికి రావడం అంతేకాదు ఆ పొగరుబోతు పులిని దారుణంగా చితగొట్టడమే కాకుండా ఎంతగా బెదరగొట్టానంటే సమయానికి చిక్కున బహుమానంలా దాని నోట్లోకి దూర్చిన తలను కూడా ఉపేక్షించి ఊరుకుందది నా గాయాలకు మందు వేసిన తర్వాత పూలదండలు వేసి నన్ను ఘనంగా సన్మానించారు బంగారు కాసులు అనేకం నా కాళ్ళ దగ్గర జల్లుగా కురిశాయి నగరం యావత్తూ పండుగ జరుపుకుంటున్నంత ఉల్లాసంగా ఉంది ఎన్నడూ కనీ విని ఎరగనంత పెద్ద క్రూరమైన పులిని చిత్తు చేసినందుకు నా గురించి అన్ని చోట్ల అంతు లేకుండా చెప్పుకున్నారు అన్నమాట ప్రకారం ఆ రాజా బేగంను నన్నే తీసుకోమన్నారు కానీ నాకేమీ ఉత్సాహం కలగలేదు ఒక రకమైన ఆధ్యాత్మిక పరిణామం నాలో ప్రవేశించింది నేను పులి బోన్లోంచి చివరిసారిగా బయటికి రావడంతోనే ప్రాపంచకమైన నా ఆశలన్నిటికీ ద్వారం మూసివేసినట్టు అనిపించింది తర్వాత నాకు కష్టకాలం వచ్చింది నెత్తురు విషపూరితమైనందువల్ల ఆరు నెలల పాటు మృత్యుముఖంలో ఉన్నాను కూచిబిహార్ విడిచి వెళ్ళడానికి తగినంత స్వస్థత చేకూరగానే నేను మా స్వగ్రామానికి తిరిగి వచ్చేశాను తెలివిగా నన్ను ముందుగానే హెచ్చరించిన సాధు పుంగవుడే నా గురువని నాకు తెలుసు ఈ మాట నాన్నగారికి వినయంగా చెప్పాను ఆయన ఎక్కడున్నారో కనుక్కోగలిగితే ఎంత బాగుండును నా కోరిక చిత్తశుద్ధితో కూడినది కనుకనే ఆ సాధు ఒకనాడు అనుకోకుండా వచ్చారు పులుల్ని అణచటం ఇంకా చాలు ప్రశాంత నిర్ధర స్వరంతో అన్నారాయణ నాతో రా మానవ మనస్సు అనే అడవుల్లో సంచరించే అజ్ఞాన మృగాల్ని అణచటం ఎలాగో నేర్పుతాను ప్రేక్షకుల ముందు ప్రదర్శనలు ఇవ్వడానికి అలపా అలవాటు పడ్డవాడివి యోగంలో నువ్వు సాధించే ఘన విజయాన్ని దేవతల ముందు ప్రదర్శించి వాళ్లకు వినోదం కలిగిద్దు కానీ ఋషితుల్యులైన ఆ గురువుగారే నన్ను ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశపెట్టారు చాలా కాలం వాడకం లేక తుప్పుపట్టి బెట్టు పట్టిన ఆత్మద్వారాలని తెరిచిన వారు ఆయన నా శిక్షణ నిమిత్తమై త్వరలోనే మేమిద్దరం కలిసి హిమాలయాలకు వెళ్ళిపోయాం తుఫానులా సాగిన తమ జీవితాన్ని గురించి మాకు స్థూలంగా చెప్పినందుకు కృతజ్ఞులమై నేను చెండి ఆ స్వామివారి పాదాలకు ముఖ్యం ఆయన దర్శనం కోసం చలి చలిగా ఉండే గదిలో చాలాసేపు కాసుకుని కూర్చున్నందుకు ఫలితం సమృద్ధిగా కలిగిందని నేను నా స్నేహితుడు సంతోషించాం ఒక యోగి ఆత్మకథ ఆరవ అధ్యాయం టైగర్ స్వామి సమాప్తం